Hi friends, welcome to Desh Vihari. మేము ఛానల్ స్టార్ట్ చేసి జస్ట్ ఫోర్ వీక్స్ అవుతుంది గైస్. మేము ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేస్తానే ఫోర్ వీడియోస్ అప్లోడ్ చేసినాము. ఫోర్ వీడియోస్ అప్లోడ్ చేసిన కొద్ది రోజులకి ఫుల్గా వర్షాలు వచ్చేసినాయి. మాది rajampet పక్కన విలేజ్. ఈ చుట్టుపక్కలంతా వర్షాలు ఎక్కువ పడుతూ ఉన్నాయి కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళలేకపోతా ఉన్నాం గైస్. అంతేకాకుండా మా అమ్మ కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి, బైక్లో పోతున్నావు జాగ్రత్త, పోవద్దు, వర్షాలు ఆగేంత వరకు వీడియోస్ తీయొద్దు, ఏం పర్లేదు తర్వాత తీయొచ్చు అని చెప్పింది. కాబట్టి అమ్మ మాట వినాలి కాబట్టి నేను కూడా సరేలేమ్మా అని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాను. మా అందుకు వీడియోస్ తీయలేదని చాలా వర్రీ అవుతా ఉన్నాను. మా ఫ్రెండ్ శివ వచ్చేసి, ఎందుకురా ఎందుకు వర్రీ అవుతున్నావు, ఏం పర్లేదు, మన ఊరు వెంకటేశ్వర స్వామి గుడి పైన ఒక వీడియో తీద్దాము అని మా ఫ్రెండ్ శివ చెప్పినాడు. అంతేకాకుండా ఆ గుడికి సంబంధించినటువంటి ఒక దేవుడు ఎద్దు ఉండేదంట. ఆ ఎద్దు ఎంత అడవిలో మేస్తూ ఉన్నా కూడా ఈ పూజారులు శంఖం ఊదిన వెంటనే అది పరిగెత్తుకుంటూ వచ్చేదంట. మళ్ళీ చిన్నదాసరి పెద్దదాసరి అని ఇద్దరు ఉన్నారంట అన్నదమ్ముళ్ళు పూజారులు. వాళ్ళు చనిపోయిన మనిషిని కూడా బతికించినారంట వాళ్ళ భక్తితో. అలా చాలా చరిత్ర ఉన్నదంట మా ఊరు వెంకటేశ్వర స్వామి గుడికి. కాబట్టి మనము ఆ గుడి దగ్గరికి వెళ్ళి మా మా పూజారితో మాట్లాడి ఆ విషయాలన్నీ తెలుసుకుందాం గైస్. ఆ గుడి గురించి తెలుసుకుందాం, మా ఊరి వెంకటేశ్వర స్వామి గుడి చరిత్ర గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే గైస్, వెళ్దాం రండి గుడి దగ్గరికి.
స్వామి, ఇక్కడ ఈ ఆలయానికి ముందు ఉన్నటువంటి చరిత్ర చెప్తారా స్వామి మీరు?
చెప్తా స్వామి, చెప్తా స్వామి.
చెప్పండి.
ఈ గుడికి ఏడు తరాల క్రితం ఏడు తరాల క్రితము పెద్ద శ్రీ చిందాశ్రీ అని అన్నదమ్ములు ఇద్దరు.
ఉమ్,
ఆ అన్నదమ్ములకు ఒక గోవులు అశ్వాలు ఉన్నాయి.
ఉమ్,
ఆ అశ్వాల మీద కొన్ని అశ్వాల మీద ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ పండిన ఎర్రగడ్డలు, ధనాలు, ఈ ఇటువంటివన్నీ వేసుకునేది ఇక్కడ పరమటి దేశం అమ్మేది.
ఉమ్,
అక్కడ పండిన అలసందలు, కందులు, మినుములు, అవి అలసందలు ఇటువంటివన్నీ తీసుకొచ్చేది ఇక్కడ దేశంలో అమ్మేది. ఇట్లా వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు దైవభక్తులు. కానీ అన్ని అశ్వాల మీద ధాన్యాలు తీసుకునేది, ఒక అశ్వం మీద దేవుణ్ణి తీసుకునేది. ఆ దేవుణ్ణి తీసుకొని పోయేది. ఏడ శనివారం వస్తుందో ఆ రోజు శనివారం నాడు ఒక బావి బావి కాడ దేవుని నిలబెట్టేది, అన్నీ ఆడ ఆడ కట్టేసేది, ఆడ వాళ్ళు నిలబడేది, గుడ్డలు ఉతుక్కునేది. స్వామికి వాళ్ళు గుడ్డలు ఉతుక్కుని స్నానం చేసి స్వామికి మహానైవేద్యం చేసి అప్పుడు అన్న తమ్ముడు తలకా దిమ్ము తీసుకొని సేవ చేసి ఆ దేవుని ప్రసాదం చెల్లించేసి ఒక్క పొద్దుండి మళ్ళీ ఆ ప్రసాదం తిని ఆ రాత్రి అక్కడ ఉండి మళ్ళా పొద్దున్నే గంతలో అశ్వాలకు ఎత్తుకొని మళ్ళా ఏరే దేశం పోయేది. ఇట్లా పోతా అన్నారు వాళ్ళు. అట్లా పోతా పోతా ఆ మాదిరి చేసుకుంటున్నారు. మళ్ళీ ఒక పరమట దేశంలో మదనపల్లి అవతల నిమ్మల నిమ్మలగడ్డ అని ఒక గ్రామం. నిమ్మలగడ్డ గ్రామంలో ఒక రాజు. ఆ రాజు రెడ్డి. ఆ రెడ్డి ఒక వేటను కోసి దాన్ని బాగా లేసి పావల బాగా కేజీ పావల ఆ ప్రకారం అందరికీ ఊరందరికీ ఇచ్చినాయంట. ఊరందరికి ఇచ్చి ఈ ఒక్క భాగం నిలబడిపోయిందంట. ఈ భాగం ఎవరైతే పోతారబ్బా, ఎవరు రాలేదే అనుకుంటా ఉంటే మలకజంగమైన మలకజంగమైన ఆయన చెంకు జాకెట చేత పట్టుకొని గరడగుమ్మ చేత పట్టుకొని గరడగుమ్మ వెలిగించి ఊరంతా తిరిగి ఆయన ఇంటి కాడికి వచ్చి ఆడబెట్టి చెంకు పట్టి జాకెట్ వాంచి ఆయన గోవిందా అని దండం పెట్టినాడు. అప్పుడు ఈ రాజు ఈ రెడ్డి చూసి, నాయనారే జంగమోడా, ఒక కే భాగం మిగిలినది కూర ఎట్టపోతావా అని చెప్పినాడు.
ఉమ్,
అప్పుడు సరే స్వామి నువ్వు ఇస్తే నేను ఎత్తుకొని అని ఆ భాగం తీసుకుని ఏమన్నాడు. ఆయన అయితే గుడ్లు వేసినాడు, ఎత్తుకొని ఆ బావి కాడ ఉడకబెట్టుకొని తిన్నాడు. పొద్దున్నే మళ్ళీ ఏరే దేశం వెళ్ళిపోయినాడు. అట్లా ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చేసినాడు. ఈ దేశానికి వచ్చి ఈ దేశం అంతా లెక్క పల్లెలన్నీ తిరుక్కొని పోయేటప్పటికి మూడు నెలలు పట్టింది. అక్కడ ఆయనకు ఎత్తపోయిన కూర ఎత్తపోయిన వాళ్ళందరూ ఆయనకు డబ్బులు ఇచ్చేసినారు. ఈ జంగమాయన వేసిపోయిన డబ్బులు రాల.
హ్మ్.
అప్పుడు మరి వాడు ఎంత మోసం చేసినాడు జంగమోడు, వాడు వస్తే వాని పని చూస్తా అంటా ఉన్నాడంట. ఆ రోజు ఈ దేశం నుంచి ఆ దేశానికి పోయి ఒక బావి కాడికి పోయి పొద్దున్న పోయి కాళ్ళు ముఖం కడుక్కొని బాగా పళ్ళు తోముకొని నామ స్వామి నామాలు పెట్టుకొని ఆ గంతా బంతా ఎగేసుకొని అప్పుడు చెంకు జాగట చేత పట్టుకొని గెలడుకు మెత్తుకొని పోయి అదే రెడ్డింటికి పోయి ఆడబెట్టి గోయిందా అని చెంకూది జాకెట్ వాంచినాడు. అప్పుడు జాకెట్ వాంచితే ఆ ఈయన మిద్దె మీద ఉండి పనువర్షం చేస్తా చూసి ఆ రోజు కూర ఎత్తపోయిన జంగమోడు ఉన్నట్టు ఉన్నాడు అని చెప్పి దిగి వచ్చినాడు. దిగొచ్చి ఏ జంగమోడా అన్నాడు. ఆయన స్వామి అన్నాడు. ఆ రోజు నువ్వు కూర ఎత్తపోయింది నువ్వే కదా అన్నాడు. నేనే స్వామి అన్నాడు. నిన్ను ఏం అనాల్సిన అవసరం లేదు, నీ నొట్ట నుండి సురూపాన్ని కొట్టాలన్నాడు. ఒరే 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 ఒరే, నేను ముర్దార్జింది నేను స్వామిని అనిపిస్తేనే ఇంక నేను బతికేం ఫలము బతకేం ఫలము, ఇంక నేను బతకూడదు, స్వామిని అనిపించినాక నా బతికి పనికిరాదని చెప్పేసి ఆ జోలు జొంగం తీసి అక్కడ పెట్టేసి జం గంట జగడ అంతే అంతా తీసి ఆడ పెట్టి ఆమె మళ్ళా ఉండి బాగా పెరుక్కొని పొడుచుకొని కడుపు దించుకొని ఆమెను పడిపోయినా. ఆయన పడిపోతే ఒరి ఒరి నేనన్ని మాటకు పడిపోయినాడే, ఈయన్ని ఎటు తిరిగి బతికివ్వాలి, బతికిపోతే ఈ పాపం నాకు వస్తుందని చెప్పేసి ఈ ప్రదేశంలో చుట్టుపక్కల ఉండే దేవతలకందరికీ ముడుపు కట్టినాడు. ముడుపు కట్టి అందరూ వచ్చి ఈయన్ని బతికించిన వాళ్ళు బతికించిన వాళ్ళు బతికించాలని ప్రతి ఒక్క దేవునికి ప్రతి ఒక్క దేవతకు అందరికీ ఆడవాళ్ళకు మగ దేవతలకు ఆడే దేవతలకు అందరికీ ముడుపులు కట్టినాడు. వాళ్ళమ్మిడి వచ్చిన వాళ్ళకందరికీ బియ్యం బేడలు ఇచ్చేది, వాళ్ళకు ఖర్చులకు డబ్బులు ఇచ్చేది, పలకలు కొమ్ములు ఊదుతా అంటే వాంచుతా అంటే ఏ పక్క చూసినా దన్న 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 మోగిపోతున్నారంట. ఈ పీనుగుని బతికిచ్చేది ఎవరు? బతికిచ్చేవాళ్ళు లేరు. అప్పుడు ఒక సత్యమైన దేవత పట్టి ఆయన, నాయనా బలా, ఈ పీనుగుని బతికించాలంటే ఇక్కడుండే దేవతల వల్ల ఎవరి వల్ల కాదు, కానీ ఈ పీనుగుని బతికించాలంటే ఆ వడ్డీ నాణ్యం వడ్డీ నాణ్యం కావాలి. ఆ వడ్డీ నాణ్యం వెంకటేశ్వరుడు, శ్రీ వెంకటేశ్వరుడు అయితే ఈ మొండెని బతికిస్తాడు, లేకపోతే ఏ దేవత బతికి బతికిలేదని చెప్పినాడు. సరే తల్లి, ఆ శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడు అంటున్నావే, ఆయన ఎక్కడున్నాడని వాళ్ళు ఎక్కడున్నారని అడిగి అంటే, నువ్వు పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు పానీకుండా నువ్వు నిలబెట్టి ఈయన్ని బతికించుకోవని చెప్పి నిలిచిపోయింది. అప్పుడు ఆయన సరేనని మనసులో పెట్టుకున్నాడు. ఈ పెద్ద చిందాసరి అనే వాళ్ళు ఆ ఊరికి ఆ రోజే పోయినారు. ఆ రోజే పోయి ఆ బావి కాడికి పోయి వాళ్ళు కట్టుకొని గుడ్డలు అన్నీ ఉతుక్కొని బండ బంతా ఉతికి ఆరేసుకొని ఆ స్వామికి శిలలన్నీ విగ్రహాలు కడిగి ఆ స్వామికి బియ్యం బేళ్ళు పొంగించి స్వామికి తలిగేసి పలక ఒకడు దిమ్మ ఒకడు తీసుకొని కోపు చేసినాడు. కోపు చేసి స్వామిని ఆనందంగా చేసినాడు. ఆ వార్త ఆ రాజు కనపడింది రెడ్డికి. ఆ రెడ్డికి కనపడితే ఒరే ఎక్కడనో లేరు వీళ్ళు, వడ్డీ నాణ్యం ఇక్కడే ఉన్నది వెంకటేశ్వర స్వామి భక్తులు, వాళ్ళని పిలిచావు నేను పిలుస్తానని చెప్పమని చెప్పినాడు. అప్పుడు ఆయన వాళ్ళు వచ్చి భటులు వచ్చి మా రెడ్డి పిలుస్తున్నారు, మీరు రాండి అని పిలుచుకున్నారు. అప్పుడు అన్న దేవుని కన్నా ఉన్నాడు, తమ్ముడు దేవుడి కన్నాడు, అన్న వాళ్ళ వాళ్ళ అమ్మడికి ఆడిపోతే ఏం స్వామి మమ్మల్ని పిలిచింది అన్నాడు ఈ అన్న. అప్పుడు తమ్ముడు ఏడున్నా కదా, అప్పుడు రాజు రెడ్డి చెప్పినాడు, ఆయన ఈ మాదిరి ఒకడు దొంగవాడు మనకు దొంగవాడు పొడుచుకొని చనిపోయినాడు. ఈ వెంకటేశులు ఒడ్డి నాణ్యం అయితే ఆ వెంకటేశ్వర స్వామి అయితే బతికిస్తుందంట, ఏరే దేవుళ్ళు బతికించలేరని దేవతలు అంతా చెప్పినారు. మీరు బతికించాలని ఒక్కకు పట్టు అని అంటే, ఒక్కకు పట్టు అంటే మా ఆడ స్వామి, మేము మనుషులమే, ఆయన మనిషి, చనిపోయిన మనిషికి ఆడాయి ఉన్నదని ఏడపాయం పానం ఉన్నదని మేము బతికిస్తాం, మాకు ఎడతెలిచ్చది అంటే అదంతా కుదరదు, మీ దేవుడు బతికిస్తానన్నాడు, మీరు బతికించాలా, ఒక్క పట్టు అన్నాడు. ఒక్కకు పట్టపోతే వీళ్ళు నన్ను ఏమంటారో నేను భయపడి ఒక్కకు పట్టినాడు. ఒక్కకు పట్టి ఆయన సరేలేమని తమ్ముని దగ్గరికి పోయినాడు. అన్న ఏం చేయమన్నాడు రెడ్డి, ఏం మాట్లాడినాడంటే, తమ్ముడా తమ్ముడా ఆ దేవతలందరూ ఒకడు పొడుచుకొని చచ్చిపోయినాడు మనకు వాడు, వాడిని బతికిచ్చేదని మన దేవుడు మన స్వామి అయితే వడ్డీ నాణ్యం అయితే బతికిస్తాడని చెప్పినాడు అని చెప్పి ఆయన ఒక్కాకు పట్టమన్నాడు. ఇంక నేను భయపడి ఒక్కాకు పట్టినా, మనం ఏడ బతికిస్తాం, మన వల్ల కాదు, మనం మన దేశం మనం స్వామి ప్రసాదం తినేసి గంట పంత గోనెత్తలకి ఎత్తేసి గోనెత్తలు తోలుకొని తలారి తలకి మన రాజ్యం పోతే వీళ్ళు మనల్ని ఏం చేయలేరు, అట్లా చేద్దామని చెప్పి అన్నం తిని ఇంకా గోనెత్తలకి గంతలు ఎత్తేదానికి తయారైంది. అప్పుడు ఈ ఎద్దుకి ఎత్తి ఆ ఎద్దు కాడికి అది పడిపోతుందంటే ఆ ఎద్దు కాడికి ఈ ఎద్దు కాడికి ఇది పడిపోతుంది అంటే ఈ మాదిరే పది గంటల రాత్రి అయిపోయింది. పది గంటల రాత్రి అయితే అప్పుడు స్వామి అవేకం స్వామి ఆయాసం వచ్చాడు. స్వామి ఆయాసం వచ్చారా బాలుడా, మీకు నిత్యాపన పెడతామని నేను అనుకుంటే మీరు పారిపోతామని మీరు అనుకుంటున్నారు. మీరా బతికించేది నేనా? నేను కదా బతికించేది, మీకెందుకు భయము? నేను చెప్పినట్టు మీరు చేయండి అని. స్వామి మేము మనుషులము, ఆయన మనిషి, మనిషిని మనిషిని ఎవరు బతికిస్తారో మాకు ఎట్ట తెలుస్తుంది? మేము ఏమో ఏడున్నాడు పానం అని తేవాలా, ఎక్కడున్నాడని బతికేయాలా అని అడిగాడు అన్న అడిగినాడు. అప్పుడు తమ్ముడికి దేవుడు పట్టున్నాడు కదా, తమ్ముడు చెప్తున్నాడు, మీలో ఉన్నోడు వాడితో పాటు ఒకడు పొడుచుకొని చనిపోవాలి, మిగిలా ఉన్నోడు ఆ రెండు దట్టాలు ఒక చాట పెట్టుకొని పశువు పారవ తీసుకొని రెండు దట్టాలు విసురుకుంటూ ఉండాలి. ముప్పై ఒక్క రోజు ముప్పై ఒక్క రోజు రెండు దట్టాలు విసురుకుంటూ ఉండాలి. నో నోట్లో నుంచి ఉమ్మి ఎలు వెలగేయకూడదు, దా మింద పడినోటి తోలుకోకూడదు, అల్పాద్యం చేయకూడదు, అన్నం తినకూడదు, ఆహారం ఏది చేయకూడదు. ఈ మాదిర ముప్పై రోజులు ఈ దట్టాలను కాడనే ఉండి విసురుకుంటా చేసుకుంటా ఉండి ముప్పై ఒక్క రోజు అయిన తర్వాత పచ్చి కుండ సాని మీదనే తీరాలి, కాంచకూడదు, అది తట్టకూడదు, సాని మీదనే కుండ తీరాలి. ఆ కుండ తీసుకొని పూల బంతి చేసి నెత్తిన పెట్టుకొని, ఈ కుండ నెత్తిన పెట్టుకొని కాళ్ళు గిజ్జలు కట్టుకొని కత్తులు తిప్పుతాకపోయి కావేటికి, కావేరి ఉన్నదంట అక్కడ నిమ్మలపల్లి గ్రామం పక్కన, కావేటి పోయి ఆడ కావేటిలో గరగర గరగరగర నీళ్ళ మీద తిప్పి మూడు మనసులు ముంచి ఎత్తి నెత్తిన పెట్టుకుంటే కుండ పాకుండా ఉంటే వీళ్ళిద్దరు బతికినట్టు. అదే మీకు నిదర్శనం. ఆ కుండ మళ్ళా నెత్తిన పెట్టుకొని రెండు కత్తులు తిప్పుతా వచ్చి కుండ కింద దించి ఈ రెండు దట్టాలు శుభ్రత చేసి ఎక్కడ గుండెలు అక్కడనే ఎక్కడ పేగులు అక్కడే పెట్టేసి ఈయనకి తొమ్మిది మూర పారవ, వానికి తొమ్మిది మూర పారవ, తొమ్మిది రెండు ఇద్దరికి పశువు పారవలు తొమ్మిది మూర తొమ్మిది మూర పారవలు కప్పి యథాప్రకారం నాకు కోపు చేయరా నేను బతికిస్తానని చెప్పి. అప్పుడు ఆ తమ్ముడికి మెలకు వచ్చినాక అన్న ఈ ప్రకారం అంతా చెప్పేసి, అట్లయితే అన్న నువ్వు ఉండలేవు, నేనుంటా ఆ మాదిరి, నువ్వు పొడుచుకొని పడిపోమని. అప్పుడు అన్న పొడుచుకొని పడిపోయినాడు. తమ్ముడు అదే మాదిరి ముప్పై రోజులు ఉండి ముప్పై ఒక్క రోజు సాని మీద కుండ తెమ్మని ఆ కుండ కావేటికి తీసుకొని పోయి నీళ్ళు ముంచుకొని వచ్చి ఆ దష్టాలు కాడబెట్టి దట్టాలు రెండు శుభ్రతగా కడిగి ఎక్కడ గుండెలు ఎక్కడనే ఎక్కడ పేగులు ఎక్కడనే ఎక్కడ ఇదంతా అక్కడ పెట్టేసి ఇతనికి తొమ్మిది మూర పరవ ఇతనికి తొమ్మిది మూర పరవ కప్పి అప్పుడు మామూ మామూలుగా కోపు చేసినాడు. స్వామి కోపు చేస్తే అప్పుడు అన్న లేచినాడు. అన్న లేచిన ఒక పది నిమిషాలకు తమ్ ఈ ఈయన లేచినాడు. ఇద్దరు ఇద్దరు లేచి కూర్చున్నారు.
ఈ రెడ్డి నైనా మీరు చచ్చిపోయిన పీనుగను ముప్పై రోజుల నాడు చనిపోయిన పీనుగను బతికించినారంటే మీ దేవుడు ఎంత సత్యాత్ముడు, మీరెంత సత్యాత్ముడు. కానీ పలానా అని ఒక చెరువు కట్ట మీద పిలుచుకోమన్నాడు. చెరువు కట్ట మీద పిలుచుకొని పోయి ఆ కట్ట మీద చూ ఇదో ఈ చూసినంత రాజ్యం ఉంది భూమి, ఈ భూమి అంతా మీకు ఉచితంగా ఇస్తా, స్వామికి ఇస్తా, మీరు తీసుకోండి అన్నాడు. స్వామి మాది ఈ దేశం కాదు, మాది రాదోరసీమ, మాది రాదోరసీమ rajampet. అక్కడ నుండి అక్కడ ఉన్న వాళ్ళు మీ ఏడు భూములు పేరు పెట్టుకునేది ఇప్పుడు మా భార్యలు బిడ్డలు మా వాళ్ళంతా అక్కడ ఉన్నారు. మేము వేటాటమే వచ్చినాము. స్వామిని తి తిప్పుతా గోనెద్దుల మీద మేము సా సామాన్లు అమ్ముకుంటున్నాము. మాకు ఏడ ఏడ ఉండలేము, మాకు ఇది వద్దు, మాకు మీరు ఏదైనా ఇస్తే స్వామి లేపిన దానికి మాకు ఏదైనా రాగి శేషాల మీద మాకు మాకు ఏదైనా ఇవ్వళ్ళు కానీ స్వామికి ఏదైనా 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 రాస్తే ఆ రాసేస్తే మేము మీ పేరు చెప్పుకొని స్వామికి జరుపుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పారు. అప్పుడు ఆ రాగి శేషాల మీద ఇప్పుడు అందరికీ రాగాకు యాపాకు ఇది బిరుదు. ఈ దేవుడికి రేలాకు బిరుదు, రేలాకు బిరుదు ఎంగట ఎంగటగిరి దొరగారు కడతానంట. ఆ బిరుదు ఈ దేవుడికి ఇచ్చినాడు. ఈ దేవుడికి రేలాకు బిరుదు. ఈ దేవుడి కాడ నుంచి ఏదైనా ఒక నాణ్యం పోతే, నాణ్యం పిలిచి దేవుడికి ఒక చిన్న పాటు జరుగుతుంటే ఆడికి నాణ్యం పిలిస్తే ఆడికి పోతే ఏ అంగట్లో బెరికడు పడితే ఎవడు అడిగేదానికి ఉండదు, ఇయ్యాల్సిందే. ఒక చేలే కాడికి పోయి చేను ఎంత దూరమైనా ఉన్ని ఆ చేను కోసి మునం ఆడేస్తే ఆ మునం మీద పెడితే ఆ మునం ఎంత దూరం ఉన్నా అది స్వామికి వదలాల్సిందే. ఒక ఊరు తిరిగితే ఇంటికి బోనాసుడు గింజలు గింజలు రెండు సేర్లు పడతాయి ఆ గింజలు. ఆ చెరవ ఆ చెరవకు ఇంటింటికాడ రాగులు కానీ కొర్రలు కానీ సొద్దలు కానీ బియ్యం కానీ ఏమైనా సరే ఆ ఆ బోనాసుని ఇవ్వాలి. దొడ్డుకు ఒక పిల్ల అంటే పసారం పోతే పొలం మీద పోతే ఏ దొడ్లో ఎంత నిగువుగా ఉన్ని ఎంత ఏదైనా ఉన్ని ఒక ఒక జవాన్ని పట్టుకుంటే ఆ జవాన్ని మేము ఏమనేదానికి లేదు, ఇవ్వాల్సిందే. ఇట్లా అన్ని ఇవ్వాలని రాసి శేషాద్రి నగరానికి దాసుడివై ఏలుకో దేశభాగమని రాసి ముద్రించినారు ఆ శాసనాలు, రాగి శాసనాలు. ఆ రాగి శాసనాలు ఈ స్వామి బిరుదులు. ఈ స్వామి బిరుదులు మన దగ్గర ఉన్నాయి. స్వామికి స్వామి మాన్యము ఉంది. ఈ స్వామికి ఇటు ఈ నాయన బిరుదులు. ఈ ఆ తాతల నాటి నుంచి నా దాకా ఈ దేవుడికి ఇలా ఈ దేవుడు పూజ చేసేవాళ్ళం. ఇది ఈ ఈ పరమాత్మని గుడి సామర్థ్యం ఇది.
ఇవేనండి అప్పట్లో పెద్ద దాసరి చిన్న దాసరి వాళ్ళు ఉన్నప్పుడు
ఇవే పెద్ద సత్యం దాచినప్పుడు ఇవి కత్తులు ఇవి.
వాళ్ళు వాళ్ళు ఇవన్నీ తీసుకొని పోతా ఉన్నారు. ఇంకా ఈ బుట్ట లోపల ఇంకా చాలా ఉన్నాయన్నమాట.
ఈ స్వామి బట్టలు, స్వామి ఇవన్నీ.
ఇంకా అది ఎక్కడ నాకు అది బిరుదు
వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంది, ఆడంటే ఏరే చోట ఉంది.
అంటే ఇక్కడ గుళ్ళో ఉంటే భద్రంగా ఉండడం ఉండవేమో అనుకుని ఇంట్లో పెట్టి భద్రంగా దాచిపెట్టున్నారు అనమాట.
పెట్టిన పెట్టిన.
అవి బయటికి తీసినప్పుడు ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ comment. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care, Byee friends.